హాయ్ గాయ్స్, ఇది మా చిన్ని బ్యూటిఫుల్ గార్డెన్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకు కూడా చాలా ఇష్టం. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నా ఫేవరెట్ ప్లేస్ ఉయ్యాల. ఇక్కడ కూర్చుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ అలా బత్తాయి చెట్టు దగ్గరికి వెళ్తే బత్తాకాయలు అయితే ఈసారి చాలానే కాసాయి. వర్షానికి పాపం పపాయ చెట్టు అయితే పడిపోయింది, దానివల్ల పపాయాస్ అన్నీ కింద పడిపోయాయి. మా గార్డెన్లో పనస చెట్టు కూడా ఉంది, దానికి పనసకాయలు కూడా చాలానే కాసాయి. అరటిగెల అయితే పండిపోయింది, దానివల్ల అరటి చెట్టు అయితే నరికేస్తున్నారు. ఈ ఫ్రూట్స్ అన్నీ ఏ పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా పండించినవే. ఇవి హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే బయట అన్నీ ఇప్పుడు పెస్టిసైడ్స్ కొట్టినవే దొరుకుతున్నాయి కదా. ఇవైతే ఏ పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా పండించినవే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching guys.